ఇది కిల్లర్ స్విచ్ అని చెప్పేసి ఇప్పుడు ఈ అహ్మదాబాద్ ఫ్లైట్ యాక్సిడెంట్లో ఇంధన స్విచ్కి సంబంధించిన వార్త. అయితే మార్టిన్ అనే ఒక ఏవియేషన్ నిపుణుడు ఏమంటాడంటే, ఒక ఫ్యూయల్ స్విచ్ అనేది ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా చూసుకోకుండా ఒక పైలట్ అనేవాడు టేక్ ఆఫ్ చేయడం అనేది సాధ్యం కాదు అని అంటాడు అతను. ఒకవేళ అదే జరుగుంటే ఈ ప్రపంచంలో పైలట్ రంగానికి అతిపెద్ద చీకటి రోడ్డు రోజు అవుద్ది అది అని చెప్పి అంటాడు. అంతేకాదు, అసలు ఇంధన స్విచ్ అనేది ఇప్పుడు ఒక పైలట్ ఒకళ్ళకి ఇద్దరు ఉంటారు అక్కడ పోయి కూర్చొని వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఈ స్విచ్లన్నీ on off on off on off on off ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు. అసలు ఇంకోటి ఏంటంటే ఒక చిన్న కారే మనం కదల్చడానికి ముందు అది ఇండికేటర్ కొడుతుంది, దీనిలో ఫ్యూయల్ తక్కువ ఉంది, దీనిలో అది ఉంది, డింగ్ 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 అని కొడుతుంది. అలాంటిది ఫ్లైట్కి ఎందుకు ఉండదు అంత పెద్ద బోయింగ్కి, అంత మోడర్న్ బోయింగ్కి?